Hi friends, welcome to my channel Angels Tarot 4444. So this is Lakshmi. ఈ పేరు చాలా వరకు వినే ఉంటారు, ఎందుకంటే ఈ విజయపదం ఛానల్లో తరచుగా వింటూ ఉండే పేరు ఇది. సో చాలా మందికి ఇప్పటికీ తెలీదు ఈ ఛానల్ ఏమైంది ఏంటి అనేసి. కొన్ని రీజన్స్ వల్ల ఛానల్ అయితే డిలీట్ అయిపోయింది. సో అందుకే మేము ఈ ఛానల్లో అయితే పెడుతున్నాం వీడియోస్. ఇది మన ఛానలే, విజయపదంకి సంబంధించిన, అంటే విజయపదంకి సంబంధించిన ఛానలే ఇది కూడా. అక్కడ చెప్తుంది నేనే, ఇక్కడ చెప్తుంది కూడా నేనే. సో మనది కొత్త ఛానల్ అయితే కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ అయితే ప్రెస్ చేయండి. అప్పుడే మేము వీడియోస్ చేయగానే అవి మీ దాకా వస్తాయి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాల్సి వస్తే వీడియో కింద టైటిల్లో నంబర్ ఉంటుంది, సో మెసేజ్ చేయండి. ఏదో టైం పాస్ చేయొద్దు. సో నార్మల్గా మీకు జెన్యున్గా కావాలి అని అనుకుంటేనే చెయ్యండి, ఎందుకంటే ఇక్కడ మాకు కూడా చాలా వర్క్ ఉంటుంది. మీరు ఊరికే టైం పాస్ చేశారంటే మాకు కూడా ఇబ్బంది అవుతుంది. సో మీకు జెన్యున్గా కావాలి అని అనుకుంటే మాత్రమే చెయ్యండి. ఇప్పుడు కొత్త కొత్త ఛానల్స్లో ఉండుండొచ్చు, సో వాళ్ళు 50కి చెప్తూ ఉండొచ్చు, 60కి చెప్తూ ఉండొచ్చు. ఇంకా లేదు అని అంటే కనుక ఫుల్ రీడింగ్ కూడా 300కి 400 కూడా చెప్తూ ఉండొచ్చు. సో అదేంటనంటే మీకు ఎంతవరకు కనెక్ట్ అవుతుంది ఏంటనేది మీకు తీసుకున్న తర్వాత తెలుస్తుంది. సీనియారిటీని బట్టి మనకు చెప్పేదాన్ని బట్టి కూడా ఛార్జ్ చేయడం అన్నది ఉంటుంది. సో ఆల్రెడీ మన దగ్గర ఛార్జెస్ అన్నది చాలా అంటే చాలా తక్కువ, వన్ క్వశ్చన్ నుండి అయితే తీసుకుంటున్నాము. సో ఇంకా అక్కడ ఎంత తీసుకుంటున్నారు ఇక్కడ ఎంత అనేది మీ మైండ్ సెట్లోంచి తీసేసేయండి. ఎందుకంటే నేను కూడా కొత్తగా ఛానల్ పెట్టి నేను కూడా కొత్త రీడర్ని అయి ఉంటే నాకు ఇంత సర్వీస్ ఉందనేసి నేను కూడా ఒక సెల్ఫ్ డబ్బా చేసుకొని నేను కూడా నా గురించి నేను గొప్పగా చెప్పుకొని తీసుకోవచ్చు. కానీ నేను అలా కాదు. సో విజయపదం రీడింగ్ గురించి ఆల్మోస్ట్ చాలామందికి తెలిసే ఉంటుంది. గత 3 ఇయర్స్గా మన ఛానల్ రన్ అవుతూ ఉండేది. కాకపోతే కొన్ని రీజన్స్ వల్ల అయితే డిలీట్ అయిపోయింది. ఇట్లా కానీ వాళ్ళు పైకి చెప్తారు కానీ మాకు ఎన్ని సంవత్సరాలు అన్ని సంవత్సరాలు సీనియారిటీ ఉందనేసి వాళ్ళకి ఏమీ ఉండదు. కొత్త కొత్తగా నేర్చుకుని అయితే యూట్యూబ్లోకి వస్తారు, ఏదో అలా 50కి 60కి చేసేస్తూ ఉంటారు. సో అదంతా కూడా మీకు కనెక్ట్ అవ్వవు. మీరు ఏదైనా జెన్యున్గా తెలుసుకోవాలి మీ లైఫ్ గురించి, మీరు ఒకటి ఇది చేయాలి అని అనుకుంటే మాత్రం మీరు ఇక్కడ కొంచెం ఎక్కువ అక్కడ కొంచెం తక్కువ అని కాదు ఆలోచించాల్సింది. మీకు ఎక్కడైతే కరెక్ట్గా వస్తుందన్నది ఒకటి ఆలోచించుకోండి. ఎందుకంటే లైఫ్కి సంబంధించింది కాబట్టి మీరు ఏదైనా ఒక డెసిషన్ తీసుకోవడానికి ఇది ఉంటుంది కదా.
ఇది ఎందుకు చెప్తున్నా అంటే మొన్న ఒక అమ్మాయి నాకు మెసేజ్ చేసింది, అట్లాంటి రోజు వస్తూనే ఉంటాయి బయట 300కి 400కి నేను తీసుకున్నాను అనేసి. అందుకని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. మొన్న ఒకళ్ళు అడిగారు, నిన్న ఒకళ్ళు అడిగారు, అట్లా చెప్తూనే ఉంటారు. సో మీరు ఇప్పుడు అక్కడ తీసుకున్నా కూడా మళ్ళీ తిరిగి తిరిగి మళ్ళీ ఏంటంటే అది అవ్వకనో లేకపోతే ఏదో ఒకటి చేస్తే మళ్ళీ ఇక్కడికే వస్తారనమాట. సో అట్లా కాదు, మీరు మనీ తక్కువ అనేది కాదు ఆలోచించాల్సింది. మీకు ఎక్కడైతే కరెక్ట్గా కనెక్ట్ అవుతుంది అన్నది ఒక్కటి మైండ్లో పెట్టుకొని మీరు రీడింగ్ అన్నది తీసుకోండి, ఓకేనా? మన దగ్గర కూడా పేమెంట్స్ చాలా తక్కువే ఉన్నాయి. సో వన్ క్వశ్చన్ నుండి కూడా బుక్ చేసుకుంటున్నాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. సో ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే తీసుకోండి. అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. సో కనెక్ట్ అయిన వాళ్ళు తీసుకోండి, కనెక్ట్ అవ్వని వాళ్ళు ఇది మీ రీడింగ్ కాదు, ఇంకా వేరే వీడియోస్ కూడా ఉంటాయి, మీరు అవి కూడా చూడొచ్చు. ఎందుకంటే ప్రతి వీడియో అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ ఉండదు కదా. సో ఇది మీకు కనెక్ట్ అయింది అనుకోండి, ఇంకోటి వేరే వాళ్ళకి కనెక్ట్ అవుతుంది, అలా ఉంటుందన్నమాట. ఏ జెండర్ అయినా చూడొచ్చు. సో మీకు ఆపోజిట్లో ఎవరైతే ఉంటారో ఆ పర్సన్ ఇందులో కనెక్ట్ చేసుకోండి. ఏ రిలేషన్ అయినా చూడొచ్చు, wife and husband, other relation, lovers, divorce, single parents, ఇట్లా ఎవరైనా కూడా చూడొచ్చు. సో టైమ్లెస్ రీడింగ్ మీరు ఎప్పటి నుండి అయితే చూస్తారో అప్పటి నుండి ఇది మీకు వర్తిస్తుంది. ఇవాళ రీడింగ్ ఏంటంటే మీ పర్సన్ ఎంతవరకు నమ్మొచ్చు, సో ఆ వ్యక్తి ఏం నిర్ణయం తీసుకుంటారు, ఒకవేళ ఈ వ్యక్తి మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి వస్తారా, లేకపోతే ఆల్రెడీ వచ్చి ఉన్నారా, ఈ వ్యక్తిని మీరు అంటే నమ్మకంగా మళ్ళీ మీ లైఫ్లోకి ఆహ్వానించవచ్చా, ఇట్లాంటి చూద్దాము. సో కరెక్ట్గా చెప్పానో లేదో తెలియదు కానీ టాపిక్ అయితే ఇది. ఈ వ్యక్తిని మీరు ఎంతవరకు నమ్మొచ్చు, ఆల్రెడీ ఈ వ్యక్తి మీ లైఫ్లో ఉండి ఉండొచ్చు, లేదా రేపు తిరిగి రావచ్చు. సో మీరు కలిసి ఉండొచ్చు, విడిపోయి ఉండొచ్చు, ఎలాగైనా కానివ్వండి, మీరు ఈ వ్యక్తిని ఎంతవరకు నమ్మొచ్చు అన్నది చూద్దాం. సో మీరు ఎనర్జీ ఎక్స్చేంజ్ చేసుకోండి, లైక్ చేయడం, కమెంట్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం చేశారంటే మీకు ఎక్కువగా కనెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో యూనివర్స్ గ్రాటిట్యూడ్ చెప్పుకోండి, ఏంజల్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. Gratitude angels, gratitude universe, love universe, thank you, thank you. మీ పర్సన్ని మీరు ఎంతవరకు నమ్మొచ్చు? ఈ 2 డేస్ అయితే వీడియోస్ రాలేదు, నాకు కొంచెం హెల్త్ బాగాలేదని. సో ఏమనుకోకండి, ఎందుకంటే ఈ ఛానల్లో ఇప్పుడిప్పుడు స్టార్ట్ చేసాము, రికవరీ అవుతున్న టైంలో మళ్ళీ ఇలాంటి గ్యాప్స్ అయితే పెట్టాను. Five of Pentacles, Three of Cups, సో రివర్స్ కార్డ్ అయితే నేను తీసుకోను. Justice, Nine of Cups, the Emperance, Nine of Wands, the Chariot, Nine of Pentacles. Sorry అండి, ఫస్ట్ అయితే మనం ఇక్కడ రాశులు చూసుకుందామా. ఫస్ట్ అయితే వృషభ రాశి, ఇంకా వచ్చేసి కన్యా రాశి, మకర రాశి, ఇంకా వచ్చేసి క్యాన్సర్, కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీన రాశి, ఇంకా వచ్చేసి తులారాశి, మళ్ళీ మీనరాశి అన్నది మళ్ళీ వచ్చింది. సో మీనరాశి 2 టైమ్స్ వచ్చింది, మీనరాశి వారికి డబల్ అన్నమాట. ఇంకా వచ్చేసి కర్కాటక రాశి కూడా డబల్ వచ్చింది. ఇంకా వచ్చేసి ఇక్కడ కర్కాటక రాశి డబల్ వచ్చింది చెప్పాను కదా. వృశ్చిక రాశి ముందు కూడా చెప్పాను. సో వృశ్చిక రాశి, ఇంకా వచ్చేసి పీసెస్ మీనరాశి, ఇవాళ అన్నీ డబల్ డబల్ వచ్చాయి రాశులు అయితే. ఇంకా వచ్చేసి మేషరాశి, లియో సింహరాశి, ఇంకా వచ్చేసి ధనస్సు రాశి, క్యాన్సర్ మళ్ళీ వచ్చింది. సో కర్కాటక రాశి కూడా 2 టైమ్స్ వచ్చింది. ఇంకా వచ్చేసి వృషభ రాశి, ఇంకా రాశులు అయితే ఇవే అండి. కన్యా రాశి, ఇంకా క్యాప్రికాన్, మకర రాశి. ఆల్మోస్ట్ ఇక్కడ అన్ని రాశులు వచ్చేసాయి. ఒక కుంభరాశి మాత్రమే మిస్ అయింది అనుకుంటా. కుంభరాశి ఒక్కటే మిస్ అయింది. సో కుంభరాశి మాత్రమే రాలేదు. అట్లనే కుంభరాశి వారికి సెట్ అవ్వదు అని అయితే అనుకోకండి. సో వాళ్ళకు ఒక 80% ఉంటే మీకు ఒక 60% అట్లా ఉంటుంది. సో అంతే డిఫరెన్స్. ఆ రాశి ఒక్కటైతే రాలేదు.
ఈ వ్యక్తిని మీరు ఎంతవరకు నమ్మొచ్చు అన్నది టాపిక్ కాబట్టి ఈ వ్యక్తి రిలేషన్ కంటే మూడో వ్యక్తికే ఎక్కువ ఇంపార్టెన్స్ అన్నది ఇస్తారు. అది ఫ్రెండ్స్ అవ్వచ్చు, లేకపోతే థర్డ్ పార్టీ అవ్వచ్చు. మీ రిలేషన్ విడిపోవడానికి కూడా కారణం ఇట్లాంటివే ఎక్కువ ఉన్నాయన్నమాట. అంటే మూడో వ్యక్తులు అంటే సపోజ్ అది ఫ్యామిలీ మాట విని ఉండొచ్చు, లేకపోతే ఫ్రెండ్స్ మాట విని ఉండొచ్చు. వాళ్ళ మాట విని మీకు మీ రిలేషన్ మీద అంటే ఇంట్రెస్ట్ ఉన్నా కూడా సో వాళ్ళు ఏదైనా కొంచెము ఈ వ్యక్తిని మోటివేట్ చేయడము, మైండ్ సెట్ కొంచెం మార్చడము, ఏదో ఒకటి మీ గురించి మాట్లాడడము, పుల్లలు పెట్టడము, ఇట్లాంటివి అన్నమాట. సో దానివల్లే ఈ వ్యక్తికి మీకు ఒక ఇది అన్నది అంటే మీ రిలేషన్ ఒక క్వశ్చన్ మార్క్ అన్నది ఉందన్నమాట ఇక్కడ. సో ఇక్కడ థర్డ్ పార్టీ కూడా చాలా మందికి ఉండి ఉండొచ్చు, అలాగే ఫ్రెండ్స్ కూడా ఉండి ఉండొచ్చు, ఫ్యామిలీస్ కూడా ఉండి ఉండొచ్చు. ఎందుకంటే ఇక్కడ మూడు చూపిస్తున్నాయి. ఈ చాలా మందికి వీళ్ళ వల్లే విడిపోవడం వరకు వెళ్ళారు. సో వైఫ్ అండ్ హస్బెండ్ అయితే కోర్టు డివోర్స్ వరకు కూడా వెళ్ళారు. ఎందుకు అని అంటే ఈ మూడో వ్యక్తి వల్లే. సో వాళ్ళ ప్రమేయం మీ పర్సన్ పైన చాలా చాలా ఇన్వాల్వ్ అయితే అయి ఉన్నారు. ఇంకా ఈ వ్యక్తి అయితే మిమ్మల్ని కోరుకుంటున్నారు, కానీ కాకపోతే ఇక్కడ ఒక లేడీ అన్నది అడ్డపడుతున్నారు. సో కొన్ని కొన్ని విషయాల్లో లేకపోతే పాస్ట్ లైఫ్ ఏదైతే ఉందో, సో ఏదైతే చేశారో ఇదైతే ఎక్కువగా ఈ వ్యక్తి గుర్తు చేసుకుంటున్నారు. ఎక్కువగా అదే తలుచుకుంటున్నారు అనమాట, అదే తలుచుకుంటున్నారు, మొండిగా ఉంటున్నారు. కానీ ఎప్పటికప్పుడు మీరేమో మీ కెరియర్ పైన కానీ, లేకపోతే మీ కాళ్ళ పైన మీరు నిలబడడం కానీ, మీరు ఏదో ఒక బిజినెస్ కానీ, మీకంటూ ఒక ఐడెంటిటీ తెచ్చుకోవాలి, మీకంటూ ఒక గుర్తింపు, ఒక పేరు, ఇట్లాంటివన్నీ కూడా మీరు తెచ్చుకోవాలి అన్నట్టు మీ కెరియర్ పైన కూడా మీరు చూసుకుంటున్నారు. సో ఇప్పుడు ఈ వ్యక్తి మిమ్మల్ని కోరుకుంటున్నారు. ఏదైతే ఇక్కడ చాలా మంది సపరేషన్లో ఉన్నారు, మీ పాస్ట్ లైఫ్లో ఈ వ్యక్తి మిమ్మల్ని బాధ పెట్టి ఉండొచ్చు, థర్డ్ పార్టీ కోసం వదిలేసి ఉండొచ్చు, లేకపోతే ఇట్లా ఎలాగైనా ఉండి ఉండొచ్చు. కాకపోతే ఏంటనంటే ఈ వ్యక్తి ఇప్పుడు మీ కాళ్ళపైన మీరు నిలబడుతున్నారు. అది లేదు అని అంటే కనుక మీరు ముందులా లేరనమాట, మీరు చాలా మారిపోయారనమాట. సో దాని ప్రకారం కూడా మిమ్మల్ని కోరుకుంటూ ఉండొచ్చు. సో జరిగిపోయిన వాటిని తలుచుకుంటూ ఉండొచ్చు. ఇక్కడ ఇప్పుడు మ్యాచెస్ కోసం, ఇది వైఫ్ అండ్ హస్బెండ్కి ఇందాక చెప్పాను. ఇక్కడ మ్యాచెస్ కోసం చూస్తున్న వాళ్ళు కావచ్చు, సో లవర్స్ కావచ్చు. అదేంటి అని అంటే సపోజ్ పేరెంట్స్ ఒక మ్యాచెస్ తెచ్చి ఉండొచ్చు. సో ఆ వ్యక్తికి ఒక పాస్ట్ అన్నది ఉంది. సో ఆ పాస్ట్ అన్నది ఉంది, మొండిగా వచ్చేసి ఆ పాస్టే కావాలనుకుంటున్నారు. సో మధ్యలో ఫ్రెండ్స్ దూరడము, ఏదో ఒకటి మాట్లాడడము, దీన్ని చెడగొట్టే ప్రయత్నం చేయడము, సో జరిగినవి కొన్ని ఈ వ్యక్తికి గుర్తు చేయడము, ఈ వ్యక్తి వచ్చి అవన్నీ ఆలోచించుకోవడము, ఇట్లాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. ఈ వ్యక్తి ఇప్పుడు మీ మనసులో ఎవరైతే అనుకుంటున్నారో సో ఆ వ్యక్తి మీ మీద ఇంట్రెస్ట్ కాకుండా సో ఇంకొక వ్యక్తి మీద ఇంట్రెస్ట్ అయితే ఉంది ఈ వ్యక్తికి. మీ మీద కంటే ఇంకొక వ్యక్తి పైన ఇంట్రెస్ట్ అన్నది ఎక్కువ ఉంది. ఎవరికి లవర్స్ కానీ సంబంధాలు చూసుకుంటూ ఉంటారు కదా, సో వాళ్ళకి కానీ ఇది చెప్తున్నా నేను. ఇక వైఫ్ అండ్ హస్బెండ్ విషయానికి వస్తే చెప్పాను కదా ఆల్రెడీ మిమ్మల్ని వదిలేసి వెళ్ళారు. కానీ ఇక్కడ ఏంటనంటే ఇప్పుడు మీరు కెరియర్ పరంగా ముందుకు వెళ్ళారు. ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ స్టోరీ వేరే ఉంటుంది, లవర్స్ కానీ మ్యారేజ్ కావాల్సిన వాళ్ళ స్టోరీ కానీ వేరే ఉంటుంది అనమాట. ఇక్కడ ఏంటనంటే ఇప్పుడు మీ కాళ్ళపైన మీరు నిలబడ్డారు, మిమ్మల్ని చూస్తున్నారు, సో జరిగిపోయినవన్నీ గుర్తు తెచ్చుకుంటున్నారు. ఇప్పుడు మొండిగా ఒక డెసిషన్ తీసుకోవాలనుకుంటున్నారు ఏదైనా కూడా. అంటే లేకపోతే లైక్ ఇప్పుడు మీరు కలిసి ఉన్నారు, మీకు డివోర్స్ ఇచ్చే ప్రయత్నం చేయడము, ఇంకా లేదు అని అంటే కనుక మిమ్మల్ని కొంతమంది కోరుకుంటున్నారు, కొంతమందికి డివోర్స్ అయ్యే ఛాన్స్ ఉంది. ఈ వ్యక్తిని మీరు ఎంతవరకు నమ్మొచ్చు అంటే ఇక్కడ 50-50లో ఉన్నారు. కొంతమంది ఏం చేస్తున్నారంటే వదిలేయాలి, వదిలించుకోవాలని చూస్తున్నారు. కొంతమంది ఏం చేస్తున్నారంటే మీరు మీ కాళ్ళపైన నిలబడి ఎదుగుతూ ఉన్నారు కాబట్టి సో మిమ్మల్ని కోరుకుంటున్నారు. ఇక్కడ ఇద్దరు కూడా కనిపిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ కోర్టు కేసులు కూడా కొన్ని నడుస్తున్నాయి, ఒక్కొక్కసారి కొన్ని కొన్ని విషయాల్లో ఈ వ్యక్తి డిస్టర్బ్ అయితే అవుతారు. 50-50 ఛాన్సెస్, కొంతమందికి 50 ఛాన్సెస్ ఉంటే ఇంకొంతమందికి 50 ఛాన్సెస్ ఉంది. ఎందుకో మరి ఈరోజు ఇన్ని రకాల రిలేషన్స్, ఇన్ని రకాల అక్కడ పరిష్కారాలు అయితే వస్తున్నాయి. మరి ఎందుకో నాకు కూడా తెలియదు. ఇక్కడ ఏదంటే నేను అదే చెప్తున్నా. కొంతమందికి డివోర్స్ వరకు లేని వాళ్ళకైతే డివోర్స్ వరకు వెళ్ళాలని డిసైడ్ అవుతున్నారు. ఎందుకనంటే ఆ వ్యక్తికి ఇంకొక వ్యక్తితో రిలేషన్ ఉంది. కొంతమంది ఏం చేస్తున్నారంటే వేరే వాళ్ళ మాటలు విని, మీ లైఫ్లో కనుక వేరే వాళ్ళ మాటలు విని మిమ్మల్ని వదిలేసి అయ్యి ఉండుంటే కనుక సో ఇప్పుడు మీ గురించి ఆలోచించే ఛాన్స్ ఉంది. అది జరగలేదు. సో ఈ వ్యక్తికి మీకు గొడవలు ఉన్నాయి, మీరు ఇప్పుడు వరకు కలిసే ఉన్నారు, ఇప్పుడు విడిపోవాలనుకుంటున్నారంటే కనుక మీరు విడిపోయే ఛాన్స్ కూడా ఉంది. సో ఇంకా మీది ఇందులో ఏ ప్రాబ్లం అన్నది అది మీరు డిసైడ్ చేసుకోండి. మిమ్మల్ని వదిలించుకొని వేరే రిలేషన్లోకైనా వెళ్తారు ఈ వ్యక్తి. అలా లేదు మిమ్మల్ని ఆల్రెడీ వదిలేసి ఉన్నారు అంటే మిమ్మల్ని కోరుకొని మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు.
ఇక లవర్స్ కొత్తగా మ్యాచెస్ చూస్తున్న వాళ్ళ సంగతి అయితే అదనమాట. సో వేరే వాళ్ళ మాటలు విని మిమ్మల్ని అయితే వదులుకుంటారు. ఆ వ్యక్తి ఇంకొకరిని అయితే కోరుకుంటారు. చాలా వరకు ఈ వ్యక్తులు కొంచెం ఎట్లయినా కానీ చాలా కన్ఫ్యూజ్డ్ అయితే ఉన్నారు. చూద్దాం ఇంకా కొన్ని కార్డ్స్ తీసి. ఈ కార్డ్స్ చూసి నేనే కన్ఫ్యూజ్ అయిపోతున్నాను. మరి ఇంతమంది ఎలా వచ్చారో నాకే అర్థం కావట్లేదు. బహుశా వీడియో చేయట్లేదని అందరూ ఒకేసారి అనుకున్నారా ఏంటి? చాలా వరకు ఈ వ్యక్తి ఒక అవకాశాలు అన్నది అంటే ఈ వ్యక్తి లైఫ్కి ఒక మంచి అవకాశాలు అన్నది మిస్ చేసుకుంటారు. ఈ వ్యక్తిని మీరు 50-50 ఛాన్సెస్గా నమ్మొచ్చు. మరి అంత డీప్గా అయితే నమ్మదగ్గ వ్యక్తి అయితే ఇక్కడ అనిపించట్లేదు. సో ఫస్ట్ మీకు కూడా సేఫ్ అనుకుంటే కనుక అప్పుడు మీరు నమ్మండి. అంతవరకు ఇక్కడ అయితే నమ్మకాలకు అన్నది చోట్లేదు. ఎందుకంటే ఒక పక్క మీరు అంటున్నారు, ఇంకొక పక్క వచ్చేసి ఇంకొక వ్యక్తితో ఇక్కడ రిలేషన్ అంటున్నారు. ఈ వ్యక్తి మనసులోని భావాలు అయితే క్లియర్గా చెప్పట్లేదు. చాలా కన్ఫ్యూజ్డ్ ఉన్నారు. ఎదుటి వ్యక్తుల్ని కూడా చాలా కన్ఫ్యూజ్ చేస్తున్నారు. ఇక్కడ నన్ను కూడా కన్ఫ్యూజ్ చేస్తున్నారు. ఓకేనా? సో కొంతమంది ఇక్కడ కమ్యూనికేట్ చేస్తారు, చెప్పాను కదా. కొంతమంది కలుస్తారు, కొంతమంది విడిపోతారు. కొంతమంది విడిపోవడానికి దగ్గరగా ఆల్రెడీ మీరు ఒక పునాదులు అన్నది వేసుకున్నారు. ఆల్రెడీ మీరే డిసైడ్ అయిపోయారు, మీరు మీ పర్సన్ డిసైడ్ అయిపోయారు. ఇది నేను చెప్తుంది కాదు. కొంతమంది కలవడానికి అయితే చూస్తున్నారు, కొంతమంది విడిపోవడానికి అయితే చూస్తున్నారు. కలవాలని చూస్తున్న వాళ్ళైతే మెమోరీస్ అవన్నీ బాగా గుర్తు చేసుకుంటున్నారు. చాలా కొంతమంది రిలేషన్ అయితే చాలా డ్యామేజ్ అవుతుంది. చూసారు కదా, ఇప్పుడు నేనేమైనా ఇక్కడ కార్డ్స్ తీసిందే కదా చెప్తాను. ఇక్కడ డ్యామేజ్ అని వచ్చింది చూడండి. సో కొంతమంది అయితే రిలేషన్ చాలా వరకు డ్యామేజ్ అవుతుంది. కొంతమంది అలాంటి డెసిషన్కి అయితే వస్తారు. ఇంకొక వ్యక్తి మోజులో పడో లేకపోతే ఇష్టపడో ఇంకొక వ్యక్తిని కోరుకోనో ఇట్లా చేసే వాళ్ళు కొంతమంది ఇక్కడ వదిలించుకోవాలని కూడా చూస్తున్నారు. ఈ పర్సన్ నమ్మదగ్గ వ్యక్తి అయితే కాదు. సో మీరు గుడ్డిగా అయితే మళ్ళీ ఈ వ్యక్తిని నమ్మకండి ఇప్పుడప్పుడే. సో నేను మళ్ళీ కొద్ది రోజుల తర్వాత ఇంకొక వీడియో చేస్తాను. ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే చూద్దాం, అందులో ఉన్న ఏమైనా క్లారిటీ వస్తుందేమో. ఇందులో అయితే క్లారిటీ అన్నది రావట్లేదు.
చెప్పాను కదా. సో ఇక్కడ కొంతమంది రిలేషన్లో ఏమైనా ఇప్పుడు విడిపోయి ఉంటే కలవడానికి చూస్తున్నారు, కొంతమంది విడిపోవడానికి అయితే చూస్తున్నారు. కన్ఫ్యూజ్డ్ చూసారా, ఆ వ్యక్తి కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇక్కడ నన్ను కూడా కన్ఫ్యూజ్ చేస్తున్నారు. సో ఇంత కన్ఫ్యూజ్డ్ పర్సన్ని మనం ఏం చేయలేము. ఈ వ్యక్తి మైండ్ సెట్ అయితే అంత కరెక్ట్ డెసిషన్ తీసుకునే వ్యక్తి అయితే కాదు. ఇట్లాంటివే చేస్తూ ఉంటారు. సో ఎప్పుడైతే ఈ వ్యక్తి క్లియర్గా ఒక డెసిషన్ అన్నది తీసుకుంటారో అప్పుడు మీరు ఈ వ్యక్తిని నమ్మొచ్చు. సో ఇప్పుడైతే ఈ వ్యక్తిని నమ్మడానికి అంత ఇదైతే లేదు. ఈ వ్యక్తి ఇంకొక మాటలు వినడం కోసం కానీ, లేకపోతే ఇంకొక వ్యక్తిని కోరుకోవడంలో కానీ మిమ్మల్ని వదిలేయడానికి కూడా చాలా మందికి సిద్ధంగా ఉంటారు. ఓన్లీ ఒక 30% మంది మాత్రమే కలవడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. మిగతా అంతా ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, ఈ రిలేషన్ వాళ్ళకి ఇలా ఉంటుంది, ఈ రిలేషన్ వాళ్ళకి ఇలా ఉంటుంది అనేసి. సో అట్లా కొంతమంది మాత్రమే, ఒక 30% మంది మాత్రమే ఎవరైతే ఇంకొక వ్యక్తుల మాటలు విని విడిపోయారో సో వాళ్ళు మాత్రమే కలిసే ఛాన్స్ అన్నది ఉంది. మిగతా వాళ్ళందరికీ సో ఇది అన్నది సెట్ అవుతుంది అనమాట. ఈ వ్యక్తిని మీరు ఇప్పుడు అప్పుడే నమ్మలేరు. సో కొంతమంది అయితే చాలా ఆలోచిస్తున్నారు, ఇంకొంతమంది అయితే ఇలా చెప్తున్నారు. మీకు తెలియని సీక్రెట్స్ ఈ వ్యక్తిలో సో ఎన్నో ఉన్నాయి. చాలా సీక్రెట్స్ అయితే మీరు తెలుసుకోవాలి. అది ఏంటి, మీకు ఇంకా చెప్పాల్సిన విషయాలు ఏమున్నాయి, ఈ వ్యక్తి గురించి ఇంకా మీకు తెలియాల్సింది ఏమున్నాయి అనేది ఆ వ్యక్తికి తెలియాలి. సో మీకు చెప్పాల్సిన విషయాలు కూడా ఇక్కడ చాలానే కనిపిస్తున్నాయి. మరి ఈ వ్యక్తి ఇంకా మీ దగ్గర ఏమేమి దాచిపెట్టారో, బహుశా ఇంకొక అమ్మాయిని ఇష్టపడుతున్నా, అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, ఇంకొకరిని ఇష్టపడుతున్నా అని మీకు చెప్పుండకపోవచ్చు. సో ఇంకొకరితో ఉంటూనే మిమ్మల్ని చీట్ చేస్తూ ఉండుండొచ్చు. వాళ్ళ లైఫ్లో థర్డ్ పార్టీ ఉండి కూడా మీకు తెలియకుండా మీరు మిమ్మల్ని మేనేజ్ చేస్తూ ఉండొచ్చు. మైండ్ గేమ్ అయితే ఆడుతున్నారు. ఇంకా ఏంటంటే ఈ వ్యక్తి క్లారిటీ లేని వ్యక్తి, దేనికి కూడా మీకు ఎన్నది క్లారిటీ ఇవ్వరు. సో ఏది పడితే అది చేసుకుంటూ వెళ్తారు. మీరు ఏమని క్వశ్చన్ చేస్తే అక్కడ గొడవలు అయిపోతాయి. సో ఎవరైతే మీ వ్యక్తి పైన డౌట్ పడుతూ ఉన్నారో సో వాళ్ళకైతే థర్డ్ పార్టీ ఉండే అవకాశం అయితే ఉంది. ఈ వ్యక్తి మీకు తెలియకుండా చాలా సీక్రెట్ రిలేషన్స్ కూడా మెయింటైన్ చేస్తారు. సో నమ్మకం తక్కువ, చాలా మిస్టేక్స్ చేసుకుంటూ పోతారు. సో దాన్ని మీరు చూసుకుంటూ పోతారు, దానివల్ల మీరు సఫర్ అవుతూ వస్తారు. అదే కనిపిస్తుంది ఇక్కడ. అసలు ఈ వ్యక్తి ఏంటి ఇలా చేస్తున్నారని మీరు కూడా ఒక్కొక్కసారి మిమ్మల్ని కూడా కన్ఫ్యూజ్ చేస్తారు. ఈ వ్యక్తి చాలా ఇక్కడ మైండ్ గేమ్ అయితే చాలా కనిపిస్తుంది.
మరి ఇంత మైండ్ గేమ్ పర్సన్ ఎవరో నాకైతే తెలీదు. సో మీరే నాకు కామెంట్ చేసి చెప్పాలి. ఇవాళ రీడింగ్ అయితే ఇది. ఈ రీడింగ్ ఎవరికైతే కనెక్ట్ అయిందో వాళ్ళ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. సో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. తప్పకుండా ఒక లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా కొంతమందికి వెళ్తుంది. ఎవరికైతే రీడింగ్ కావాలో వాళ్ళు తప్పకుండా మెసేజ్ చేయండి, డీటెయిల్స్ అన్నది వస్తాయి. మీకు ఓకే అనుకుంటే మీరు పే చేసి తీసుకోవచ్చు. ఓకేనా? సో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.